కాలే కాలే. హరి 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 బ్రహ్మాండ లోక సంచారి మతులు మారెల్లు మారేడుగడ్డ మరవన్న తల్లి ఇది చెప్పిన వాడా వీరవన్ను బుద్ధి చెప్పినాడా భూనాంచారి. అమ్మవారు పార్వతి నీకు పదివేల జనార్ది. గురుడో ఒకసారి ఇలా అన్నం పెట్టిన అర్ధాతల. ఓహోయ్, మరి ఈ యొక్క
శ్రీపతి సంస్థానము.
మరి దామేర గ్రామముల మరి దామేర గ్రామంలోన మరి శ్రీపతి వారి సంస్థానము నాగవ్వ మరణించిన తన మరణ ఆత్మ శాంతి కొరకు మరి ఇవాళ ఈ పండుగ, ఈ యొక్క వందనము, ఈ యొక్క కీర్తన మరి లోకం అంటారు తెలిసి తెలియక. ఎందులో మనున్నాడు మంచులు వేయలేదు చూడు, సచ్చినాక సమాధి మీద బర్రెను కట్టేస్తారు, కోసుడే కోసుడు తినుడే తినుడు అని అంటారు. అది తెలివి తక్కువ మాట. సుతులంటే మన పిల్లలు, సుతులంటే నువ్వు పిల్లలు, గతులు అని అంటే మనం మరణించిన తర్వాత చేసేటి యొక్క కార్యక్రమాలు. ఇవాళ మరి తన ఆత్మశాంతి కొరకు ఈ యొక్క కార్యక్రమం. ఒక మానవ జన్మంలోన ఒక్క మనిషికి ఐదు జీవులు అని అంటే నమ్ముతారా? ఐదు జీవులు అంటే ఐదు ఆత్మలు ఉంటాయి ఒక మనిషికి.
నమ్మరు.
నమ్మరు. పిడాత భయపడతాం మనం. భయపడ్డప్పుడు ఏమంటామా, గాడిద కొడుక సరిసప్పులు లేకుండా రా, నా పంచప్రాణాలు పోయినాయి అని అంటాం. పంచప్రాణాలు అంటే ఐదు జీవులు. అదే కాక మరణించే ముందు కొరిజీవితోటి కొట్లాడుతా అంటారు అంటారు. పాలు పోతలేవాట, ఏమన్నది అయిపోయింది, వాడు అన్ని జీవులు అయినాయి, కొరిజీవితోటి కొట్లాడుతా అంటే ఆ జీవి ఎవరి మీద కొట్టుకుంటుందో అని అంటారు. మానవునికి భూమి మీద బుక్కెడు నూకలు బాగి తేరినాడు, ఊరు రమ్మన్నది కాడు రమ్మన్నది అన్ననాడు, ఎవరు కళ్ళల్ల కనబడ్డనాడు. బొందిలో ఉండేటి ఐదు జీవులు బంధువు జరుగుతాయి. ఐదు జీవులల్లో ఒక్క జీవిని యమధర్మరాజు పాల పక్కముతోటి దండరెక్కలకు పగ్గాలు పెట్టిన విధముగా పట్టి కట్టి ఎంట పెట్టుకొని యమలోకము దారి పడతాడేమో. బలగవాది కత్తరు బంధువులాది కత్తరు రాను రానని మొర మొర పెట్టుకుంటా అంటే బాధపడతా అంటే కొట్టుకుంటా ఎంట పెట్టుకుని వెళ్ళిపోతాడు యమధర్మరాజు.
ఒక్క జీవి యమలోకం పోతే రెండో జీవి మనం ఎర్రలకేస్తాం ఇంకో సాకిట్ల ఆ ఇడుపుల కాడ ఉంటది. ఆ ఇడుపుల కాడ ఉండి నా సావు మతలావు ఎంత దూరం బాయిరి, మతలావు ఎక్కడెక్కడ అందింది, నా సావు చూడ ఎవరెవరు వస్తారు, చుట్టాలు బంధువులు ఊళ్ళోళ్ళు అచ్చటోళ్ళను చూసుకుంటా నా సావు మతలావు మీకు తెలిసిందా, నా సావు చేసిపోన తన్రా అయ్య మళ్ళా కళ్ళబడతాడా అని మళ్ళా కళ్ళబడుతుందా అని చూడవా తండ్ర లోకము, నా పిల్లలు నా పీని కాడ ఎడతారు చూడు పోరని సాగదోలుతుందాట. రెండవ జీవి కోసం వాకిలి కాడ ఉండి పీని కాడికి వచ్చిన వాళ్ళను సాగదోలేదు రెండో జీవి. మూడో ఆత్మ కాట్నాల గడ్డకు పోయి ఏదో ఒక పచ్చి రూపకములో ఉండి నా పిల్లలు నాకు దిన దినము నాడు దిన ముట్టియంగా ఏమి సర్ది తెత్తరు అని కట్నాల గడ్డకెదిరి చూసేది మూడో జీవో అని అంటారు. నాలుగోగ జీవి నిప్పు పట్టినోళ్ళ నెత్తి మీద ఉంటదయ్యా. అందుకొరకని నిప్పు పట్టినోళ్ళు నిద్రకు పోయొచ్చేదాకా ఒకలింట పోవద్దు, ఒకల కడప దాటద్దు అని అంటారు. ఐదోగ జీవి ఆత్మగల్ల జీవి మగవారికి ఏదో మీద ఒక ఎంటిక రూపకంలో ఉంటుంది. ఆడ సిరిగి అయితే తల మీద సుడి ఎంటికల్లా ఒక్క ఎంటిక రూపకంలో ఉంటది. అది ఆత్మగల్ల జీవి అగ్గిదేవిని పాలంటారమ్మ. అది ప్రేమగల్ల జీవి పెడ్డల్ల పాలంటారు రామయ్యా. మూడొత్తుల్లా ఐదొత్తుల్లా తొమ్మిదొత్తుల్లా దినం ముట్టిచ్చిన్నాడు మనం అన్ని తీరులో వంట పోయి ఆరగింపి దండం పెట్టి అటేడు జరిగి నిలబడతాం. ఏ పక్షికి రూపకములన్న వచ్చి ముట్టుకోవాలి ఇస్తారట పెట్టిన అన్నం. ఒకవేళ ముట్టుకోకపోతే కడుపులో పుట్టిన వాళ్ళకు ఆవేదన. అవ్వా నీకు అన్ని తీరులో నీ ఇష్టమైన వస్తువులన్నీ తెచ్చినావు, నువ్వు ఎందుకు ఇష్టపడతలేవు? నీ జీవి ఎవరి మీదకి దండాడుతుంది, నీ ఆత్మగల్లో ఎవరు రాలేదు. ఓ అవ్వో నీ మనసు నిమ్మలమ చేసుకొని మాకు దుర్తి నీ జీవి ఎవరి వీరికి పొరులాడుతుందేమో. ఏ పిట్ట ముట్టబోతే కడుపును పుట్టినోళ్లకు ఆవేదన, అయ్యో ఎంత దండాడుతుందో అని బాధపడుతుంది. దిన దినం నాడు దినం ముట్టించి దినాల పండుగ చేసినాడు యముడు గుంటమైన జీవి మళ్ళా సెలవు తీసుకొని వస్తుంది దినాల పండుగ చూడ. ఎందుకంటే నా తోటి జీవులు అక్కడ ఉన్నాయి. ఆనాడు నా చుట్టాలు నేను చూడలేదు, నా బలగాన్ని నేను చూడలేదు. ఇవాళ నా చుట్టాలందరూ వస్తారు, నా పండుగ చేస్తారు. నా పండుగ చూసుకొని నా తోటి జీవులు పట్టుకొని వస్తానని సెలవు తీసుకొని వచ్చి మన ఇడుపుల్లో తిరుగుకుంటా, మన ఆకిలంతా తిరుగుకుంటా, వచ్చేటి చుట్టాలా పోయేటి చుట్టాలా, పిల్లలు చేసేటి కర్మకాండం, పిల్లలు పెట్టేటి పిండాలు, పిల్లలు చేపించేటి కార్యక్రమాలన్నీ చూస్తుంది ఆ ఆత్మ. చూసి పిల్లలారా మిమ్మల్ని అన్నది కింద కొరక నేను కోతి చచ్చిపోయిందో అంటే గోడవ తలవారే ఏమన్నా సన్నము చేస్తారు కావచ్చు అనుకున్న నా పేరు మీద గిందరిని పిలిచి అన్న భోజనాలు పెట్టి నా పేరు మీద గింత పండుగ చేస్తాను. ఇక నాకు చాలు పిల్లలార రాత్రి పోదామని తోటి జీవులా తీసుకొని దినాల పండుగ చూసుకొని ఇక బయలెల్లి అన్ని జీవులు పోతాయట. అన్ని జీవులు పోంగా నిప్పు పట్టిన కొడుకు నెత్తి వీధి ఆత్మ ఒక్కటి ఇక్కడనే ఉంటది ఏడాది మాస్యము దాకా. ఎందుకంటే నెలకొక్కసారి ఆకలి అవుతుందా జీవికి, నెల నెలకు నా పిల్లలు నాకు బియ్యం ఇస్తారు లేరు అని అనుకుంటుందాట. నెల మాస్కం రేపనంగా కొడుకుని ఎవరన్నా పనికో పాటకో రా పంచాయతో చెడాయిదో అత్తవా బిడ్డ అని అడిగితే ఏమంటాడు ఎరికేనా? రేపైతే నాకు వీలు కాదు, రేపు మా అవ్వకు బియ్యం ఇవ్వాలి, రేపు నెల మాసికము అని అంటాడు. అమ్మో నెల మాసికం అన్నప్పుడు నెత్తి మీద ఉన్న ఆత్మ ఇంటికి రేపు నా పండుగ చేస్తాడు, నా కొడుకు నా బిడ్డలు అత్తరు, నా అల్లుళ్ళు అత్తరు, నా మనవలు నా మనవరాలు నా బలగం అందరు అత్తరని చూస్తుంది. ఆ నెల మాసికం నాడు బలగమందరు కలిసి ఒక్క కాడ కూర్చొని భోజనం చేయంగా చూసి ఆ జీవి ఎంతో నిమ్మల పడుతుందమ్మా. ఒకవేళ నలుగురు కొడుకులు కలిగిన వాళ్ళు పడిదాకా ఎవరింత బియ్యం వాళ్ళే ఇచ్చుకుంటే ఆ జీవికి తృప్తి కాదు. నేను ఇటువంటి పిల్లలను కన్ననా, పిల్లలారా నా కడుపున పుట్టి నా కడుపున చెడబుట్టి కదరా, లోకం మిమ్మల్ని పాట పాడతారు, ఎవరింత బియ్యం వాళ్ళు ఇచ్చుకున్నారని చెల్లల్ల చెలికల్లా కొడుకులారా నేనేమన్నా కొంటమైనా రేపు మీరేమన్నా కొంట పోయేది ఉన్నదా? కొడుకులారా నేనే కొడుకు తిన్నది చూడాలి, ఏ కొడుకు తాగింది చూడాలి, అందరూ ఒక్కకాడ కూర్చొని తింటే నేను కల్లారా చూసుకుందును అని వల్ల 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 ఆత్మ వల తీరుతాడా.
అగో నెల నెలకు నెల నెలకు బియ్యం ఇచ్చి సంవత్సరికం చేసినాడు. ఆయంత జీవికి సర్గముతో కనబడుతుంది తల్లులారా. ఆ జీవి సర్గం అంటది, కొడుకులారా మిమ్మల్ని నేను కన్నందుకు నా బాకి జరుపుకున్నాను, నేను పెద్దల్ల కలబోతాను. ఇక మీకు నాకు రుణము చేరిందని అనుకోకురి, నాకు ఏడాది కొక్కరు దాకలైతే మీరు పంపే సద్ది కొరకు నేను ఎదురు చూస్తాను అంటది. ఏడాదికి ఒక్క రోజు అంటే పిల్లలకు వచ్చేది పిల్లల పండుగ, బాలలకు వచ్చేది బతుకమ్మ పండుగ, పెద్దలకు వచ్చేది పెత్తర మాస. పెత్తర మాస నాడు పెద్దలకు బియ్యం ఇయ్యాలంటారు. పెత్తర మాస నాడు మన పెద్దలు సరగములో ఉండి మనం పంపేటి అన్నానికి ఆశపడి చూస్తారు. ఇక్కడ మనము బియ్యం ఇచ్చి వాళ్ళ పేరు చెప్తే అక్కడ పిలిచి ఇస్తారు పెట్టి ఒకట వృక్షము కింద కాశీలోన గయాలోన. కానీ పిల్లలు నీకు సర్ది పంపిరు రమ్మని పిలిచి పంచపక్ష పరమన్నాలు పెట్టి తినవాని పెడతారట. మనం ఇక్కడ బియ్యం ఇయ్యకపోయినట్టే వాళ్ళను పక్కకు నిలబెడతారు. నీ సర్ది రాలేదు పొమ్మానంటే ఆ పక్కకు నిలబడి తినేటోళ్ళ ముఖం చూసుకుంటే కన్న పిల్లలను అది చేసుకొని కొడుకును మిమ్మల్ని కనలేదా, పెంచలేదా, మిమ్మల్ని సాదలేదా, సవరించలేదా, నీ పిల్లలు నిజంగా కింద వేయినంత కాదు నీకు సారడి బియ్యం దొరకలేదా కొడుకు అని. ఇది తినేటోళ్ళ ముఖము తినేటోళ్ళ ముఖము తాగేటోళ్ళ ముఖము ముఖము చూసుకుంటా కొడుకులేరు మిమ్మల్ని తినేటోళ్ళ చూడు అన్నారు, తాగేటోళ్ళ చూడు అన్నరా. సుతుల కానీ అది ముద్దు గదుల కొరకనంటే కొడుకాకి ఇవాళ సర్ది పంపుతామని ఆశపడ్డ కాదురా అయ్యా అని. ఇక వల్ల వల్ల జీవి తినేటోళ్ళ ముఖము ముఖము చూసుకుంటూ తాగటోళ్ళ ముఖము ముఖము చూసుకుంటూ కన్న పిల్లలనుగా యాది చేసుకుంటా వల్ల వల్ల జీవిగా కాశీలోన అవ్వ గయాలోన అవ్వ ఓటారు చమకిందు వల పోతారటంగా అవ్వలారా. అందుకే అందరూ సుతుల కనేది ముందు గతుల కొరకు. మరి ఏ దిక్కు లేనోడు చచ్చిపోతే వాడవి రోజులు తలో చెయ్యే చేయను గాని ఆ పీనియను శృంగారంగా దానం ఎత్తరు తిన దినం నాడు దినం ముట్టిత్తరు ఎవరి కొరకు ఎదురు చూడద్దు అని.
ఇవాళ శ్రీపతి వారి ఇళ్ళల్ల నాగమ్మ మరణించిన తన మరణాత్మ శాంతి కొరకు రామ రామ కీర్తన రామ భజన చెప్పించిన వాళ్ళు ఎవరెవరు ఎంతమంది ఏమైతారు వాళ్ళు.
మనమరాలు పిండి రజిత,
మనమరాలు పిండి రచిత, మనమడు సురేషు,
మనమడైన సురేషు, మనమరాలు నానబోయిన రానక్క,
మనమరాలు రానక్క, మనమడు రాజు,
మనమడు రాజు, మనమరాలు బండారి మౌనిక,
బండారి మౌనిక మనమరాలు, మనమడు సురేష్.
మనమడు సురేష్.
వీళ్ళు కొడుకుల పిల్లలు కదా. మరి ఇవాళ మా బాపు లేకున్నా, మా బాపు లేకున్నా మా బాపమ్మ మమ్మల్ని సాది సవరించి నా కొడుకు పిల్లలని చిన్ననాడు మమ్మల్ని ఎత్తుకున్న బాపమ్మ బాకెట్ల తేరాలే. బాపమ్మ నాగవ్వ పేరు మీద ఇవాళ రామ రామ కీర్తన మొగుళ్ళ పెళ్ళి భాగీరథిపేట దామేర నడికుడి ఒగ్గు భక్తులు పిలిపించి రామ రామ కీర్తన రామ భజన చేయించిరి. అల్లనేరల్లో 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 సీపతోని ఇళ్ళల్లా ఏది నాగవ్వ ఏడగాన రాదవ్వా. కోడి ముందు తిరిగాని కోటి కొల్ల కులము ఈ కులములో నాగవ్వో దారుగాన వచ్చు నాగవ్వ మనకు యాగాన రాదాయే. నాగవ్వ ఓ మంగయ్యవ్వలాది కచ్చిరింగల్ల నేరలో నా కొడుకులు అయినతో నాకు దొరికే అల్లల్లా నేరలో. మనవరాల రజితమా నేను పోతానా, బాబమ్మను పోతానా. అయ్యో నా మనవరాల నేను పోతానా, నా బాగి చేరింది. మనవడా సురేసు నేను పోతానా, అమ్మమ్మను పోతానా. మనవరాల నానమ్మ నేను పోతానా, నేను వెళ్ళిపోతానా. ఓ మనవడా రాజన్న నేను వెళ్ళిపోతారా, నా మనవరాలను అయ్యలేని పిల్లలు అయ్యలార నా పిల్లలు పోయిన అచ్చినాడు పేరునాడు నా మనవరాళ్ళను నేను అవనంగా చూసుకున్నా. ఆ ఏ బాధ ఉన్నా నాతోటి చెప్పుకున్నారు. ఇవాళ అయ్యలేని పిల్లలంటే బాపమ్మ లేని పిల్లలైపోతాను. మీ కళ్ళల్ల కోపం ఉన్న కడుపుల దయలుంచుకొని నా పిల్లల చదువుకోండి అయ్యా.
మనమరాలు మౌనిక,
మనవరాల మౌనికవ్వ నేను పోతానా, బాబమ్మను పోతానా.
మనమడు సురేష్.
ఓ మనవడా సురేసు నేను పోతానా, అమ్మమ్మను పోతానా.
రారాని నేనంటే రమ్మనేవులు అల్లల్లనే రల్లో. నిన్ను పాల పగ్గాలతోటి పట్టి కొంట పోయి నన్నేరి కొంట పోయి బలగమెంత మంది ఉన్న భ్రమ తీరలేదు, నా ప్రేమ తీరలేదు. చూడవాలంటే నేను చుట్టమాయినాను మీ ఇంటి దాకా అయ్యా. పడవలంటే నేను బలగమాయిరాను మీ ఇంటి దాకా అయ్యో. ఇక మీ ఇంటికి నేను వస్తాను అనుకున్నా అల్లల్లనే రల్లో. మీ ఇంటితో నాకు దొరకలేదవ్వా అల్లల్లనే రల్లో. నేను పోయే తోవలాన ఎలక రుచి ఉండే అల్లల్లనే రల్లో. ఎలక రుచం కింద వైనూరు బాటాలు బాటాలు కన్నవాడే. నాకు పోరుతో దొరికినది రానుతో లేదు అల్లల్లనే రల్లో. పోతరాని చెప్పి పొలమారు దాటినాదా అయ్యాల నాగవ్వా. కోడలాగా సమ్మవా నేను పోతానా మీ అత్తను పోతానా. నీ చేతి అన్నం బాగి ఏరింది నేను బయలు వెళ్తున్నా. నా బిడ్డ సమ్మవా నేను పోతానా మీ అమ్మను పోతానా. ఓ బిడ్డ సమ్మని కలుగు కట్టగా కన్న తల్లి నుండి నా ఇంటికి వచ్చి నీ కడుపులో సోదంతా నాతోటి ఎలా చెప్పుకుందు. ఓ తమ్ముడా అల్లుడా కోరయ్యా నేను పోతానా మీ అత్తను పోతానా. మనమడా రాజన్న నేను పోతానా నాకు కొడుకు అయినాను. కొడుకునిగా కొడుకోల ముందు నడిచినావా నాకు కొరి పెట్టినా. పాపగారి దేవుడు మీకు నాకు వాపే వల్లనే రల్లా. ఆ పూలేమ కోతినాది పూజ కత్తినాదా ఇయ్యాల నాగవ్వా. మరి అల్లా నాగవ్వ జీవి ఎవరికి ఎదురు చూడకుండా చక్కగా సర్గం సాగిపోవాలి. మరి పునరతి జననం పునరతి మరణం అని అంట. పునరతి జననం అంటే మరణించిన నాడు దినాల పండుగ నాడు చేరుకున్న జీవులు అక్కడ ఉండయి. మళ్ళా ఏదో ఒక అవతారం ఎన్నో పుణ్యాలు చేసుకుంటే వచ్చేది మానవ జన్మ.
మరి సంవత్సరకం చేసినాడు ఈయన జీవిగా సర్గంలో ఉంటది పెద్దల్ల కలిసి. అయితే మల్ల నాగవ్వకు జన్మం అంటూ ఉంటే కోరికున్న వారి ఇళ్ళల్ల చక్కని కోమార్తై జన్మమెత్తాలే. బ్రహ్మన్న వారి ఇళ్ళల్ల నాగవ్వ చక్కని అడ్డబాలై జన్మమెత్తాలే. మాయమ్మో అయ్యా అయ్యాలా పురుడు చేసుకున్నారు, నా బిడ్డ పేరు పెట్టుకున్నారు.